మీకు ఎన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఫైన్ వేస్తారు, మీరు ఇమ్మీడియట్ గా దాన్ని టేకప్ చేసే కార్యక్రమం ప్రతిపక్షంగా మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఒక్కదాంతో ఆగదు, ఇంకొక నాలుగైదు రోజుల్లో, అంటే ఇది ఆల్రెడీ ఫైల్ అయింది, ఇంకా బెంచ్ మీదకి రావాలి. శాండ్ పైన కూడా ఏ రకంగా డ్రెడ్జ్ చేస్తా ఉన్నారు అన్యాయంగా అక్రమంగా. బోట్మెన్ సొసైటీల పేర్ల మీద ఏమో వీళ్ళు పర్మిషన్లు తెస్తారా? అక్కడ ఏం చేస్తున్నారు, మొత్తం డ్రెడ్జింగ్ బోట్లు ప్రతి ర్యాంప్ లోనూ పదేసి ఇరవై వేసి డ్రెడ్జింగ్ బోట్లు. మొన్న ఏదో సీజ్ చేశారంట. సీజ్ చేస్తే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కట్టలా. ఎందుకు కేసు కడితే అవన్నీ సీజ్ చేసి పక్కన పెట్టాలి. వాళ్ళేమో మళ్ళీ మైన్స్ డిపార్ట్మెంట్కి రిఫర్ చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఏంటిది ఇది? It's a mockery. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నారు? పదకొండు బోట్లు నాకు తెలిసి అక్కడ కోట్లింగాల ఘాట్ దగ్గర దానిపైన కేసు ఫైల్ చేస్తే త్రీ టౌన్ డిపార్ట్మెంట్ ఎఫ్ఐఆర్ కట్టట్లా. ఎందుకు కట్టట్లేదు సిఐ అని అడుగుతా ఉన్నా. అందులో మీ వాటా ఎంత ఉందని అడుగుతా ఉన్నా. అక్కడ మల్లయ్యపేట ప్రజలందరూ కూడా గోల పెడతా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు, సేవ్ మల్లయ్యపేట అని పెడతా ఉన్నారు. ఇప్పుడు వరదలు రావడం వల్ల ఒక నెల రోజులు ఆగింది, కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రిసీట్ అయింది, మళ్ళీ మొదలవుతుంది అనుకుంటా. నేను విన్నాను, నిన్న మొన్న స్టార్ట్ చేశారు. మేము డెఫినెట్గా వెళ్ళి అడ్డుకుంటాం. ఇది ఎమ్మెల్యేకి వాటా లేకపోతే ప్రజలందరూ కూడా గొడవ చేస్తున్నారే, సిటీ మధ్యలోంచి ర్యాంపులు ఉండకూడదని తెలీదా? ఈ ఎమ్మెల్యేకి బాధ్యత లేదా? ఈవీఎం ఎమ్మెల్యేకి ఈవీఎం ఎమ్మెల్యేకి వాటాలు ఉన్నాయి కాబట్టి అది ఆపట్లా. రోజుకి డైలీ పేమెంట్ చెప్తా ఉన్నారు చాలా మంది. అక్కడ రోజుకి ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది వందల లారీలు బయటికి వెళ్తున్నాయంట సిటీ పరిధిలోంచే. అసలు సిటీ లిమిట్స్ లో శాండ్ ర్యాంపులు ఉండకూడదని తెలీదా? మా టైంలో మేము పెట్టామా? మా టైంలో కోట్లింగాల ఘాటు దగ్గర ర్యాంపులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యేకి డైలీ మామూలు కావాలి కాబట్టి ర్యాంపులు పెట్టించాడు, ఖచ్చితంగా అడ్డుకుంటాం. అందరూ అండి, ఇప్పుడు అధికారులే మెయిన్ పార్టీలు ఉంటారు, వీళ్ళందరూ అన అన్అఫీషియల్ గా డబ్బులు తీసుకుంటారు. ఈవీఎం ఎమ్మెల్యే బ్యాచ్ అంతా కూడా వాళ్ళ మనుషుల్లో పెట్టాడు. ఎవడో డాక్టర్ అంట, మొత్తం మేనేజ్మెంట్ అంతా వాళ్ళ బామ్మర్దులు అంట, మొత్తం వాళ్ళందరూ అక్కడే ఏడుస్తున్నారంట. ఇవాళ రాజమండ్రిలో స్థలాలు స్థలాలు కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. అది నాకు ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. ఇక్కడ రామాలయం సైట్ గురించి మాట్లాడా.